నమస్తే అండి. జీలకర్ర, ఆవాలు. ఈరోజు నేను ఏం తయారు చేసుకుంటున్నానంటే దొండకాయ కొబ్బరికాయ కర్రీ చేసుకుంటున్నాను ఫ్రై కింద. ఇది కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. ఎర్రగా వేగే వరకు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే ఫ్రై అంత బాగా వస్తుంది అన్నమాట. దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేసుకుని టమాటా రసం పెడతానండి. మిరియాలతోనమాట టమాటా రసం బాగుంటుంది. వెల్లుల్లిపాయ పోపు వేసేటప్పుడే వేయాలండి, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా వేగలేదు కదా. వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. వేసవకాలం కదండి, బిజీ లైఫ్లో పడిపోయి పప్పులు చెరుక్కోవడం, పిండిలు ఆడించుకోవడం, ఆ పనిలో పడిపోయి నేను వీడియో చేసి పెట్టలేదు. మళ్ళీ ఇవాళ దొండకాయ కర్రీతో స్టార్ట్ చేస్తున్నాను. ఒక వారం గ్యాప్ అయిపోయింది అనుకుంటా. సాల్ట్ స్పూను, అర స్పూన్ పసుపు అండి. వేగేటప్పుడు వేసుకుంటే బాగా వేగుతుంది అన్నమాట. చూడండి, పసుపు సాల్ట్ వేసిన తర్వాత చక్కగా మగ్గినవి, చక్కగా వేగినాయి కదా. ఇది చూడండి, ఈ టైంలో మనము ఇదిగోండి కొబ్బరికూరు, ఇది స్పూన్తో 5 స్పూన్లు అండి. దొండకాయ ముక్కలు కొబ్బరికూరు శుభ్రం కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, అంతా బాగా కలిసింది. నేను టేస్ట్ చూసానండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అయిపోయింది కదండి. మనం టమాటా రసము, టమాటా మిరియాలు వెల్లుల్లితో రసం పెట్టుకుందాము. నేను టమాటా రసానికి టమాటాలు ఉడకబెట్టాను చూడండి. ఇదిగోండి, ఉడకబెట్టిన తర్వాత తొక్కలు ఎలా వస్తున్నాయి చూసారా? మనం కర్రీలో అన్నా సరే ఇలా ఉడకబెట్టేసుకుంటే అండి ఈ తొక్క వేస్ట్ అనమాట, పాడేసుకోవచ్చు. టమాటాలు మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా సరిపోద్దండి. ఇలా అయిన తర్వాత చింతపండు ఇదే కొంచెమే అనమాట. 3 పచ్చిమిర్చి, ఒక పాయ పచ్చిమిర్చి ఉల్లిపాయ, ఉప్పు, రాళ్ళ ఉప్పు అండి సరిపడా వేసుకోవాలి. వాటర్, పసుపు కొద్దిగా. ఇది మరిగిన తర్వాత ఇలా కలిపి స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇన్ని మిరియాలు సరిపోతాయండి. ధనియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్న పొడి కొద్దిగా, వెల్లుల్లిపాయలు. ఇవి మనం కచ్చాపచ్చా దంచుకోవాలి.
మిరియాలు ఘాటు నాకు సరిపోలేదు, ఇంకా కావాలి అనుకున్నా కూడా మీరు ఇంకా మిరియాలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నాకైతే ఈ మిరియాలు సరిపోతాయి. నాటుకోడి కర్రీ వండుకున్నప్పుడు, నాటుకోడి ఫ్రై వండుకున్నప్పుడు మనం ఇలా టమాటా రసం చేసుకుంటే అండి ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. మరుగుతుంది కదా, ఈ మరిగేటప్పుడు ఈ దంచుకున్నది మనం రసంలో వేసేయాలి. వెల్లుల్లిపాయ, మిరియాలు. కొద్దిసేపు మరిగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర అండి. ఉల్లిపాయ మీకు ఇష్టమైతే ఉల్లిపాయ వేయండి, లేకపోతే లేదు, నేను వేస్తున్నాను.
ఆన్ చేయలేదా మెషిన్? ఏసీ ఏసీ
ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఎండుమిరపకాయలు, కరివేపాకు. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? నాకు నిజంగా రసం పెట్టడం రాదండి. మా సాయి ఇలా పెట్టమ్మా, ఇలా పెట్టమ్మా అని చెప్పాడు. చెప్తే వాడు చెప్పిన ప్రకారం నేను ఈ టమాటా రసాన్ని పెడుతున్నాను. నాకు వచ్చి చేస్తున్నానని అనుకోకండి, కానీ 2-3 సార్లు చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మనం ఇలా పోపు పెట్టుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. కొంచెం ఎర్రగా వేగనిద్దాం. కొంచెం ఎర్రగా వేగనిద్దాం. చెప్పాను కదా నాకు పోపు తాలింపు పెట్టేటప్పుడు కొంచెం భయం. మా ఇంట్లో నేను రసం బాగా పెట్టలేదని దడబలాడుతూ ఉంటారు. కానీ మా సాయి ఈ టమాటా రసం నేర్పిన తర్వాత నేను అప్పుడప్పుడు టమాటా రసం పెడుతుంటాను.
సూపర్ కదండి. ఏపిడి రసం అయితే మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. ఏపిడి రసం చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ట్రై చేసి చూసాను. బాగుందండి, చాలా బాగుంది. రసం కూడా బాగుందండి. బాగుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇలా, చాలా బాగా వచ్చింది. దొండకాయ వేపుడి, టమాటా రసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.